హిందూపూర్ ఎంపీ పార్థసారథి గారు ఉన్నారు. సార్, ఈ మహానాడు ఎలా చూస్తున్నారు సార్? కడప జిల్లాలో జరుగుతుంది మొదటిసారిగాను.
కడప అంటే ఏమి, దీనికి ఏమన్నా వాళ్ళ జాగీరా? జగన్మోహన్ రెడ్డి జాగీర్ కాదు ఇది. ప్రజలు తీర్పు ఇచ్చారు. అదేవిధంగా బ్రహ్మాండంగా దాదాపుగా కడప జిల్లాలో కూడా ఏడు సీట్లు కూడా కంబైన్డ్ జిల్లాలో కూడా వచ్చాయి. అదేవిధంగా ఆ రాయలసీమలో మెరుగైనటువంటి ఫలితాలు కూడా వచ్చాయి. అనంతపురం జిల్లాలో పద్నాలుగు సీట్లు గెలవడం జరిగింది. రెండు లోక్సభ గెలిచాం. కర్నూలులో కూడా అక్కడ రెండు మూడు సీట్లు పోయినాయి. అయితే మిగతావన్నీ వచ్చాయి. అంటే ఒక బ్రహ్మాండమైన తీర్పు కూడా రాయలసీమ ప్రాంతంలో కూడా వచ్చారు, ఇచ్చారు. కాబట్టి ఆ ప్రజలకు అనుగుణంగా ఈ రోజు అభివృద్ధి హంద్రీ నివారణ మొదట పూర్తి చేయడం జరుగుతుంది. రాయలసీమకు జీవనాడి ఈ రోజు కర్నూలు నుండి ఆ కుప్పం వరకు కూడా నీళ్లు తీసుకునే ప్రయత్నంలో వేలాది కోట్ల రూపాయలు వెచ్చించి శరవేగంగా ఈ రోజు పనులు జరుగుతూ ఉన్నాయి. అది కళ్ళకు కనిపించే విధంగా. అదేవిధంగా గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు కియా పరిశ్రమ తెచ్చాం. అదేవిధంగా ఈరోజు డిఫెన్స్ హబ్ కూడా అనంతపురం జిల్లా మారిపోతూ ఉంది. సోలార్ ఈరోజు హబ్గా కూడా ముఖ్యంగా మడకశిర ప్రాంతం అయితేనే, పెనుగొండ ప్రాంతం అయితేనేమి ఈరోజు సోలార్ కూడా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. డిఫెన్స్ వస్తూ ఉంది. ఇంకా కార్ల పరిశ్రమ కూడా వచ్చే అవకాశం ఉంది. లేపాక్షి నాలెడ్జ్ హబ్ సిటీ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు ఉంది. దాంట్లో కూడా IT పార్కులు కూడా వస్తాయని మొన్ననే మా మా నాయకుడు ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు. కాబట్టి అభివృద్ధి, సంక్షేమం, అదేవిధంగా ప్రజల మనోభావాలకు అనుగుణంగా ప్రభుత్వం నడుచుకుంటుంది.
అలాగే ఈసారి రాజధాని అమరావతి కూడా పూర్తి చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుందని.
అదే కదా ప్రధానమంత్రి గారు వచ్చారు. దాదాపు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా ఆడ ప్రకటించడం జరిగింది. శాంక్షన్స్ కూడా వచ్చాయి. అన్ని కార్యక్రమాలు అమలు జరుగుతాయి.
అలాగే ఈసారి ప్రత్యేకత కూడా నారా లోకేష్ గారికి పదవి ఇస్తారు అని చెప్పి నడుస్తుందని, దానిపై మీరు ఏమంటారు?
ఎట్లా
నారా లోకేష్ గారికి కీలక పదవిని స్వీకరిస్తారని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు భవిష్యత్ తరానికి నాయకుడు కావాల్సినటువంటి అవసరం ఉంది. నందమూరి తారక రామారావు గారు పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారి తదనంతరము ఎవరో ఒకరు నాయకుడు కావాలి. మా పార్టీకి లోకేషే ఒక భవిష్యత్ నాయకుడు కాబట్టి ఆయనకి ఏదో చెప్పినా బ్రహ్మాండంగా చేయగల సత్తా ఉంది. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు.
భోజన ఏర్పాట్లు అవి ఎలాగున్నాయండి?
భారతపురం మన్యం జిల్లా నుంచి ఒక బస్సుతో రావడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా వచ్చారు. మేమందరం భోజనాలు, టిఫిన్లు కూడా బాగున్నాయి. టిఫిన్లు కూడా బాగానే చేశారు. భోజనాలు కూడా బిర్యానీ కూడా పెట్టారు. వైట్ రైస్ కూడా తిన్నులు తింటున్నారు. బిర్యానీ కూడా బాగానే ఉంది. చికెన్ కూడా బాగానే ఉంది. అన్ని సక్రమంగా హ్యాపీగా జరుగుతున్నాయి.
ఐటమ్స్ ఏమేమి ఉన్నాయండి ఇక్కడ?
ప్రస్తుతానికి ఇక్కడ చికెన్ పెట్టారు, పలావ్ పెట్టారు, బజ్జీ పెట్టారు, ఇంకో పచ్చడి పెట్టారు, ఇంకా వైట్ రైస్, సాంబారు, వేరే కర్రీలు పెడుతున్నారు.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అదేనా?
ఇడ్లీ పెట్టారు, ఉప్మా పెట్టారు.
ఏర్పాట్లు అవి ఎలాగున్నాయండి?
బాగున్నాయి సార్, చాలా బాగున్నాయి.
ట్రాఫిక్ ఆంక్షలు గట్టా ఏమన్నా ఉన్నాయా?
ఏం ప్రాబ్లం ఎట్లేదు, అంతా చక్కగా హ్యాపీ జరుగుతుంది, అంతా బాగుంది సార్, చాలా బాగుంది.
వసతి గట్టా ప్రతిదీ కూడా అంతా కూడా Thank you. ఏర్పాట్లన్నీ కూడా మీరు దగ్గరుండి చూసుకుంటున్నారు, ఎలాగున్నాయి? ఈసారి కడప జిల్లాలో జరుగుతుంది కదా.
అత్యంత ప్రతిష్టాత్మకంగా తొలిసారిగా కడప జిల్లాలో ఈ వైఎస్ఆర్ అడ్డా అని చెప్పుకునే కడప జిల్లాలో ఈ mahanadu నిర్వహించడం, అలాగే తెలుగు తమ్ముళ్ళు అందరూ కూడా ఉత్సాహంగా వస్తూ ఉన్నారు. ఎందుకంటే తెలుగు తమ్ముళ్ళకి ఈ మహానాడు ఒక సంక్రాంతి పండగ లాంటిది. మూడు రోజులు కూడా ఆ మూడు రోజులు కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా ఉత్సాహంగా మన కుటుంబం, ఇది తెలుగుదేశం కుటుంబం అని చెప్పి అందరూ హ్యాపీగా వస్తూ ఉన్నారు. అందరూ అన్ని ఏర్పాట్లు కూడా కట్టుదిట్టంగా కట్టుదిట్టంగా మేము నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ సొంత ఇంట్లో కార్యక్రమంలా మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్యకర్తలే మాకు సర్వస్వం అనుకుని నాయకులు అందరం కూడా భావిస్తూ ఉన్నాం. అదే ఆ మార్గం మా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. క్రమశిక్షణతో ఉండండి, కార్యకర్తలే మనకి దేవుళ్ళు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. మేము ఇప్పుడే మేము ఏదైతే గత ప్రభుత్వం అరాచక పాలన తర్వాత నైంటీ ఫోర్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మరి నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమి గెలుచుకున్న తర్వాత అత్యంత ఉత్సాహంతో, ఎందుకంటే మళ్ళీ చరిత్రలో మళ్ళీ వైఎస్ఆర్ సిపి అనే మాట రాకూడదనే నెపంతో కార్యకర్తలందరూ కూడా ప్రతి కార్యక్రమం ప్రెస్టీజియస్గా తీసుకుని నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఈ మహానాడు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని కడప జిల్లా అంతా కూడా పసుపుమయం చేయడం జరిగింది.
అలాగే లోకేష్ గారు కూడా కీలక పదవి ఇస్తున్నారని చెప్పి ఒక టాక్ వినిపిస్తుందండి, దాన్ని మీరు ఏ విధంగా స్వాగతిస్తారు?
ఒకటి గమనించాలి మనందరం కూడా, లోకేష్ గారు ఎప్పుడైతే యువగళం అనేది స్టార్ట్ చేశారో యువత అంతా కూడా ఆయన వైపు చూడటం, అందరూ అట్రాక్ట్ అవటం, అలాగే ఆయనతో పాటు మమ్మల్ని కూడా యువతను కూడా ఆయన హక్కును చేర్చుకోవడం, మాకు కూడా సముచిత స్థానం స్థానం ఇవ్వటం, బీసీలకి తెలుగుదేశం పార్టీ వెన్నుముక్కగా నిలుస్తుందని చెప్పి దానికి నిదర్శనం మేము అందరం. మరి ఆయన అడుగుజాడలో ఆయన దళం కింద పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన నిర్వహించిన ఏ కార్యక్రమం అయినా సరే పీక్స్ లో ఉంది. అలాగే సభ్యత్వాలు తీసుకుంటే తెలుగుదేశం సభ్యత్వాలు కోటి సభ్యత్వాలు దాటి జరగడం, అలాగే మొన్న అమరావతికి మోడీ గారు వచ్చినప్పుడు కూడా లక్షల్లో ఆ ఒక్క పిలుపు మేరకు కేడర్ని ఇన్వాల్వ్ చేయాలన్న పిలుపు మేరకు లక్షల్లో రావటం, ఇవన్నీ కూడా చూస్తా ఉన్నాం. లోకేష్ గారు ఆధ్వర్యంలో మేము పనిచేయడానికి మొత్తం అందరం కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఆయన పూర్తి అవగాహనలో ప్రతి శాఖలో కూడా పూర్తి అవగాహనతో ఆయన ముందుకెళ్తా ఉన్నారు. ఆయన దగ్గర పనిచేయడం మేము అదృష్టంగా భావిస్తా ఉన్నాం.
అలాగే జగన్ టూ పాయింట్ ఓ అంటున్నారండి.
ఆయనకి లండన్ మందులు వికటించి టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తాం, బట్టలు ఇప్పుతాం అని చెప్తా ఉన్నాడు. ఆయన మతి భ్రమించి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏదేమన్నప్పటికీ ఆయనకి సరైన మందులు వాడకపోతే ఎందుకంటే ఆల్రెడీ జనం సినిమా చూపించారు, నూట డెబ్బై ఐదు why not one seventy five అన్న తర్వాత పదకొండు సీట్లు ఇచ్చారు. అప్పుడు కూడా జ్ఞానోదయం లేదు, పిక్స్ పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. కాబట్టి ఆయన ఏం మాట్లాడినా మేము ఆయన కామెడీ పీస్గా చూస్తున్నాం తప్ప ఆయన మాటలు పెద్ద పట్టించుకునేది ఏముండదు.
వాసంశెట్టి సుభాష్ గారు, మీ శాఖ ఏ విధంగా ఉందండి? ఇంతకుముందు పరిపాలనలో ఉన్నప్పుడు ఎలాంటి అవినీతి అయితే జరిగిందో మీరు అది ఇప్పుడు ఎలా సరిదిద్దుతున్నారు దాన్ని?
అసలు శాఖ అవినీతి మాట ఉంచితే పూర్తిగా శాఖను పట్టించుకున్న వైనం లేదు. కార్మికుడు ఆరోగ్యం పట్ల కానీ ఎక్కడ చిత్తశుద్ధి లేని ప్రభుత్వం. అలాగే ఈఎస్ఐ హాస్పిటల్స్కి కానీ ఒక ఇటుకు కానీ ఒక ఇసుక కానీ వేసిన వైనం లేదు. పూర్తిగా ఈ కార్మిక శాఖని నిర్లక్ష్యం వహించారు. మేము వచ్చిన తర్వాత ఇంచుమించు యలమంచిలో థర్టీ బెడెడ్ హాస్పిటల్, గుంటూరులో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్, అలాగే కర్నూలులో సిక్స్టీ బెడెడ్ హాస్పిటల్ కూడా సైట్లు ఇవ్వటం, సైట్లు అలాట్ చేయడం ఐదేసి ఎకరాలు చెప్పిన, అలాగే యలమంచిలో అలాట్ చేయటం, శంకుస్థాపన కూడా చేయటం జరిగింది. అలాగే ఇంచుమించు డిస్పెన్సరీలు ముప్పై డిస్పెన్సరీలు కూడా త్వరలో ప్రారంభించబోతా ఉన్నాం. ఏదేమైనప్పటికీ కార్మికుల మీద పూర్తి చిత్తశుద్ధితో వ్యవహరిస్తా ఉన్నాం. అలాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళు వాళ్ళని one two one four G O ఎట్టి వాళ్ళ పథకాలన్నీ ఆపేయడం జరిగింది గత ప్రభుత్వం. మరి ఈ రోజున భవన నిర్మాణ కార్మికుల చైర్మన్ కూడా ఎన్నుకోవడం జరిగింది. అతి త్వరలో one two one four G O ఎత్తి వాళ్ళ పథకాలన్నీ కూడా అమలు అయ్యేటట్టు చూస్తాం.
ఎలాంటి చర్యలు తీసుకుంటారు అవినీతి చేసిన వాళ్ళ మీద?
ఖచ్చితంగా వాళ్ళు అవినీతి చేసిన వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దు, అవినీతి చేసిన వాళ్ళని చట్టం దాని పని చేసుకుంటుంది, ఎట్టి పరిస్థితులు వదిలే ప్రసక్తి లేదన్నారు. మొత్తం దా దోచుకో దాచుకో అన్నట్టే గత ఐదేళ్ల పాలన జరిగింది కాబట్టి చట్టం దాని పని చేసుకుపోతుంది.